క్రీస్తును పోలి నడుచుకోవటం అంటే అంత సులువు కాదు. చాలా అవమానాలు, చాలా నిందలు, చాలా వేదనలు, చాలా శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు ఎదుర్కోవాలి. మరి పౌలు భక్తుడు ఎదుర్కొన్నాడుగా, భరించాడుగా. రాళ్లతో కొట్టారు, బెత్తములతో కొట్టారు, జైల్లో పెట్టారు, ఇంకా ఓడ పగిలి ఎన్నో శ్రమలు అనుభవించాడు. పట్టణంలో బాధలు, గ్రామంలో బాధలు, సొంత మనుషులు బాధ పెట్టారు, సొంత మనుషులు ఆపద, సొంత మనుషుల వల్ల ఆపదలు, అన్యుల వల్ల ఆపదలు, ఇతరుల వల్ల ఆపదలు. తననుకున్న వారు దూరం అయిపోయారు, తననుకున్న వారు బాధ పెట్టారు. అమ్మో, ఒకటి కాదు, రెండు కాదు, చాలా చెప్పుకున్నాం మనం గత వారంలో. పౌలు చాలా బాధలు అనుభవించాడు. క్రీస్తును పోలి జీవించటం అంటే సాధారణమైన విషయం కాదు, చాలా తేలికైన విషయం కాదు, చాలా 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 కష్టం. స్తోత్రం, హల్లెలూయా. ఎంత కష్టం అంటే క్రీస్తును పోలి బ్రతకటం అంటే కొట్టిన వారిని చెప్పండి కొట్టకూడదు, తిట్టిన వారిని తిట్టకూడదు. మరి మనమేమో అలా ఉండలేమాయే. మనమేమో కొట్టిన వారిని కొట్టకుండా ఉండలేము, తిట్టిన వారిని తిట్టకుండా ఉండలేము, పెట్టిన వారికి పెట్టకుండా ఉండలేము, అన్న వారిని అనకుండా ఉండలేము.